వీటి కొన్ని యాడ్ చేస్తుంటాను. అయితే అందరి దగ్గర తీసుకున్నా ఇవన్నీ. ఇందులో కొన్ని స్పీకర్ గారు కూడా ఇవే ఇచ్చిండ్రు నాకు. అయితే గడ్కరీ గారితో 24 రోజు నేను అపాయింట్మెంట్ తీసుకున్నా. నేను స్పీకర్ గారిని అక్కడ తీసుకోవతా. నేను ఫండ్స్ తీసుకొస్తే వీళ్ళు కూడా అమలు చేయాలి కదా, కరెక్ట్. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం అక్కడి నుంచి ఫండ్స్ వచ్చేది పోయేటివి కాళేశ్వరం. అట్లా కాకుండా అక్కడి నుంచి ఫండ్స్ దీనికి వస్తే దానికే వాడేటట్టు. అదే కాక రాష్ట్ర ప్రభుత్వం వాటి ఏమన్నా ఉంటే అవి కూడా తొందరగా వాళ్ళు తీసుకొచ్చేటట్టు మేము చూస్తాము. అందుకే స్పీకర్ గారిని కూడా గడ్కరీ గారికి అపాయింట్మెంట్ తీసుకున్నా. 24 ఇచ్చిండ్రు, అక్కడ పోతున్నాము. ఇవి ఆ రోడ్లు, దీనికి కొన్ని యాడ్ చేస్తుండొచ్చు. మాధవరెడ్డి గారు, మా నాయకులు కొంతమంది వీళ్ళు యాడ్ చేస్తుండొచ్చు. ఇవేమో ఇప్పటి వరకు రైల్వేస్లో ఎన్నో ఉన్నాయి. మొదలేమో నేను చెప్పిన ఎంఎంటీఎస్కు శంకర్పల్లి వరకు ఫస్ట్, తర్వాత వికారాబాద్కు నెక్స్ట్.
ఫ్యాన్ బయటకి.
శంకర్పల్లి వరకు మాత్రం నేను బాగా ప్రయత్నం చేస్తున్నాను. సీఎం గారిని కూడా అపాయింట్మెంట్ అడుగుతున్నాను నేను, ఎందుకంటే అందులో 50-50 ఉంటుంది. నేను అక్కడి నుంచి తెచ్చినా కూడా వీళ్ళు 50% ఇవ్వకుంటే కష్టమవుతుంది. అందుకే నేను సీఎం గారిని కూడా కలవబోతున్నాను. బహుశా ఇవాళ రేపు ఇచ్చేటట్టున్నారు అపాయింట్మెంట్. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఎన్నో ఉన్నాయి. రామయ్యగూడ, గొల్లగూడ, కొండకల్, మన వికారాబాద్లు ఉన్నాయి. రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ బ్రిడ్జ్లు, మరి ట్రైన్ హాల్టింగ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ట్రైన్ హాల్టింగ్ ఎంఎంటీఎస్ కాక, సో ఇవన్నీ కూడా మేము అక్కడ ప్రపోజల్స్ ఇచ్చినాము. అయితే నేను అనుకుంటా ఇవి చాలా మటుకు అయ్యేటట్టు ఉన్నాయని అనుకుంటున్నాను. రోడ్లు మాత్రము రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ చాలా ఉండాలి, ఉంటేనే అవి సాధ్యమైతే, లేకుంటే అవి సాధ్యం కాకుండా. అందుకే ఇటువంటి పరిస్థితులు ఎలక్షన్స్ అయిపోయినప్పుడు గట్టిగా కొట్లాడిండ్రు. ఎంతోమంది అంటారు దగ్గర పరిచయాలు ఒకరికొకరు దగ్గర పరిచయాలు ఉన్నా కూడా నన్ను గట్టిగా ఓడగొడుతందుకే, బీజేపీని ఓడగొడుతందుకే మన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఇప్పుడు స్పీకర్ గారు పనిచేసిండ్రు. దాన్ని నేను తప్పు పట్టను, ఎందుకంటే ఆ పార్టీలు ఉంటే ఆ పార్టీ కొరకు పనిచేయాలి, నేను ఈ పార్టీ ఉంటే ఈ పార్టీ పనిచేయాలి. కానీ దాని తర్వాత కలిసి పనిచేయాలని సిద్ధాంతంతో ముందుకు పోతున్నా. నాకు అక్కడ కూడా తాండూరులో కూడా మంచి కోఆపరేషన్ దొరుకుతున్నది. ఎలక్షన్ కొట్లాడేటప్పుడు గట్టిగా కొట్లాడుతున్నాను. తాండూరులో కూడా నాకు కోఆపరేషన్ దొరుకుతున్నది, పరిగిలో కూడా దొరుకుతుంది నేను అనుకుంటున్నాను, చేవెళ్ళలో కూడా దొరుకుతుంది. ఇవి ఇవే కాక నేను నేషనల్ ఫారెస్ట్ అకాడమీ నుంచి ఉండే ఇవాళ పొద్దుగాల కలిసాను. దామగుండంలో అది దేశానికి, ఈవెన్ ప్రాంతానికి, ఈవెన్ అడవికి కూడా చాలా మంచిది. దాన్ని ఎవరు వ్యతిరేకిస్తున్నారంటే దాంట్లో మొట్టమొదటి దాని వాళ్ళు చెప్పింది ఏంటంటే దామగుండం ఎన్నో చెట్లు ఉన్నాయి, 12 లక్షల చెట్లు పోతున్నాయి.
12 లక్షలు.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది ఆ డాక్యుమెంట్? నాకు రాలేదు ఆ చెట్టు ఉత్తనే. ఇంకోటి ఏంటంటే దామగుండము అది చెట్లు తీస్తే పర్యావరణం నష్టము, మన మూసి ఖత్రా. వాళ్ళకి తెలియనే తెలియదు, వాళ్ళకి సోయే లేదు. దామగుండంలో పడే ఒక్క సుక్క కూడా మూసిపోదు, అది కాగ్నాకు పోతుంది ఉల్టా. వాళ్ళ సైంటిఫిక్ మతి అంతున్నది. దాంట్లో ఎన్నో కారణాల వల్ల ఎంతోమంది వ్యతిరేకిస్తుండ్రు. కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు, కొంతమంది చుట్టుపక్కల ఉన్నోళ్ళు. నాకు తెలుసు, నేను ఆ దామగుండం మధ్యలో నుంచి రోడ్ వేసిండ్రు, నేను దాన్ని వ్యతిరేకించాలి. దామగుండం మధ్య నుంచి డాంబర్ రోడ్ వేసిండ్రు, మీకు యాదికుందో లేదో. దానివల్ల ఇంతకుముందు చెట్లు కొట్టుకోబోతుండే, ఇప్పుడు ట్రాక్టర్లల్లా ట్రైలర్లల్లా రోడ్ మీద పోయి చెట్లు కొట్టి.